హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న పసిడి జ్యువెల్స్కి అయితే వచ్చేసాము. Completely light weight gold jewellery shop అనమాట. సో రీసెంట్గా వీళ్ళ దగ్గర నుంచి మనం కాస్మోస్ డైమండ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా షేర్ చేసాము. మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. ఈ వీడియోలో completely 916 pure hallmarked light weight gold jewellery collection అయితే చూడబోతున్నాము. సో వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. అండ్ పసిడి జ్యువెల్స్ వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. 3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా, అస్సలు మిస్ అవ్వద్దు. సో రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చేలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి పసిడి జ్యువెలర్స్ నుంచి?
ఈరోజు వీడియోలో light weight jewellery, gold jewellery అండి, 916 jewellery అండి.
Gold jewellery. ఓకే,
తక్కువ బరువులో ఎక్కువగా కనబడే ఆర్నమెంట్. అలాగే ఈ వీడియో స్పెషాలిటీ ఏంటి అంటే వచ్చే దసరా సందర్భంగా సెప్టెంబర్ 15th నుంచి అక్టోబర్ 15th దాకా కొన్ని సెలెక్టివ్ ఐటమ్స్ మీద no wastage అండి, తరుగు లేకుండా బంపర్ ఆఫర్ అని చెప్పచ్చండి. చాలా కస్టమర్కి బెనిఫిట్ఫుల్ అండి.
మొత్తం కూడా లైట్ వెయిట్ లో gold jewellery 916 hallmarked.
అవునండి.
ఓకే, ఇది వచ్చేసరికి మనకి హారం అండి. వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి వెరీ బ్యూటిఫుల్ అండి. ఎంత పడుతుందండి? లైక్ ఎన్ని గ్రామ్స్ అవుతుంది ఇది?
ఇది వచ్చేసరికి 26-27 గ్రామ్స్ దాకా ఉందండి. మనకి వేస్టేజ్ ఫ్రీ అంటే ఆల్మోస్ట్ 3 గ్రామ్స్ కలిసి వచ్చినట్టేనండి. అంటే ఒక 20,000 దాకా బెనిఫిట్బుల్ అండి. ఈ టైంలో పర్టికులర్ టైంలో కొనుక్కోవటం వల్ల మీకు 20,000 దాకా ఆ ఆర్నమెంట్ మీద బెనిఫిట్బుల్ అండి.
No wastage.
9 1 No wastage.
ఈ ఆఫర్ ఎన్ని డేస్ ఇస్తున్నారండి మా వ్యూవర్స్కి?
1 మంత్ అండి. సెప్టెంబర్ 15th to October 15th దాకా ఈ ఆఫర్ అయితే అప్లికబుల్ అండి.
ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసరికి ఎన్ని గ్రామ్స్ అన్నారండి?
27 గ్రామ్స్ అండి.
27 గ్రామ్స్. ఓకే,
చాలా మంచి ఆఫర్ అని చెప్పచ్చు.
రామ్ పరివార్ వచ్చేసింది. సూపర్ సెట్ అండి అసలు, కానీ వెరీ బిగ్గెస్ట్ అసలు ఇదైతే చాలా పెద్దగా కనిపిస్తుంది.
ఎంత అరచేయి ఎంత ఉంటుందండి పెండెంట్ వచ్చేసరికి.
అవునవును
మనకి ఇప్పుడు షేర్వాణీల మీద వేసుకుంటున్నారు, అలాగే శారీస్ మీద ఒక్క సెట్ వేసుకుంటే చాలు, చాలా హెవీ అపీరెన్స్.
అవును. ఇది వచ్చేసరికి ఏం బీడ్స్ వస్తుందండి? ఇది
ఇది గ్రీన్ కలర్ కర్బూజా బీడ్స్ అండి.
కర్బూజా టైప్ లో వస్తుంది.
కింద వచ్చేసరికి అవునండి, దశావతారాలు కింద వచ్చేసరికి కాదు.
ఇవి Gold బాల్సే కదా? Wow,
ఈ సెట్ వెయిట్ వచ్చేసరికి జస్ట్ 32 గ్రామ్స్లోనే మనకి మొత్తం సెట్ అవైలబుల్ అండి.
only 32.
అంత పెద్ద Pendant.
Okay, only 32 grams అండి ఇది.
ఈ ఆఫర్ కూడా మనకి కొన్ని సెలెక్టివ్ పర్టికులర్ ఐటమ్స్ మీద మాత్రమే అప్లికబుల్ అండి. ఆల్మోస్ట్ మనం కలెక్షన్ అంతా లైట్ వెయిట్లో హెవీ లుక్తోనే ఉన్నాయండి. ఆ కింద పెండెంట్ వచ్చేసరికి జస్ట్ 10 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. 3 స్టెప్స్ కింద ఉంది పెండెంట్. దీని ఓవరాల్ మొత్తం వెయిట్ వచ్చేసరికి 10 గ్రామ్స్లోనే అప్రాక్స్ వెయిట్లో ఉందండి.
ఇప్పుడు ఇవి బాగా లైక్ చేస్తున్నారండి. చెప్పాలంటే చాలా ట్రెండ్ కూడా ఇలా 3 స్టెప్ హారము సూపర్ అండి. లైట్ వెయిట్ లో ఉంది. చూస్తున్నారు కదా, ఈ స్టోన్స్ అన్ని కూడా ప్రీషియస్ స్టోన్స్ అండి. Pure 916 hallmarked light weight gold jewellery, Pasidi jewels అండి. సో వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను. సో ఒకసారి చెక్ చేసుకోండి. అంతేకాకుండా కొరియర్ చేస్తారు కండి కస్టమర్స్ కి.
ఇన్షూర్డ్ కొరియర్ ఉంటుందండి. కస్టమర్కి రీచ్ అయ్యేదాకా రెస్పాన్సిబిలిటీ మాదేనండి.
ఇప్పుడు ఈ సెట్ లో పైన వచ్చేసింది కదా చోకరు, ఇది ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చండి?
జస్ట్ 4.5 గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
ఇప్పుడు ఇవి బాగా లైక్ చేసినారండి. లైక్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానివ్వండి, కొంచెం ఆఫీస్ గోయింగ్ పర్పస్, పార్టీస్ కి,
చిన్న చిన్న పార్టీస్కి అంత తక్కువ వెయిట్లో నిండుగా వచ్చేస్తుందండి.
ఇప్పుడు చిల్డ్రన్స్ కి కూడా ఎక్కువ తీసుకుంటున్నారండి పిల్లలకి ఇవి. 4 గ్రామ్స్ నుంచి స్టార్ట్.
అవునండి.
ఓకే, నెక్స్ట్ ఇంకొక సెట్ చూద్దాం. అంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి తప్పకుండా. Pure 916 hallmarked complete light weight gold jewellery అండి, బీడ్స్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఎట్లా అండి మనకి?
దీని వెయిట్ వచ్చేసరికి 20 గ్రామ్స్లో ఉందండి. పీకాక్స్ ఎంత సైజ్ వచ్చిందో చూడండి పెండెంట్.
మోనాలిసా బీడ్స్
అవునండి, ఇప్పుడు Gold చాలా కాస్ట్లీ అవటంతో లైట్ వెయిట్లోనే హెవీ లుక్తో డిజైన్ చేస్తున్నాము.
సూపర్ అండి. సైడ్ అయితే ఇట్లా వచ్చేసేయండి మనకి గోల్డ్వి. కస్టమర్కి తగిన విధంగా అంటే కస్టమైజేషన్ కూడా చేపించుకోవచ్చు కదా.
కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉందండి.
సూపర్ అండి, అసలు ఈ సెట్ చాలా బాగుంది. వీటిల్లో కస్టమర్కి ఈ కలర్ వద్దనుకుంటే నెక్స్ట్ ఇంకొక బీడ్స్ అయినా వేపించుకోవచ్చు అండి. పసిడి జ్యువెలర్స్ అండి. సో ఒకసారి నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి గైస్, చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర లైట్ వెయిట్ లో Gold jewellery అండి. ఇవి వచ్చేసరికి ఇయర్ రింగ్స్, ఇది వచ్చేసరికి హారము, పేస్టల్ షేడ్ that. ఇది ఎన్ని గ్రామ్స్ అండి అప్రాక్స్ గా?
ఇది వచ్చేసరికి 18 గ్రామ్స్లో వస్తుందండి. ఇది కూడా మనకి ఆఫర్లో ఉండటం వల్ల మనకు ఆల్మోస్ట్ 14,000 సేవ్ చేసుకోవచ్చండి. ఈ 14,000 to 15,000 ఈ డ్యూరేషన్ పీరియడ్, అంటే September 15th to October 15th మధ్య కనుక పర్చేస్ చేస్తే ఈ బెనిఫిట్ మీరు పొందగలుగుతారు.
14,000. ఇప్పుడు అసలు Gold ప్రైస్ చాలా ఉందండి. ఈ టైంలో మీరు నిజంగా no wastage అన్నారు కాబట్టి కస్టమర్స్ అస్సలు వదలొద్దండి ఈ ఆఫరు. సో చూసుకోండి, నియర్ బై ఉంటే తప్పకుండా రండి. ఇది వచ్చేసరికి నవరత్నానా లేకపోతే ఎట్లా అండి సెట్?
నవరత్న కార్వింగ్ స్టోన్ అండి. ఇప్పుడు నవేడేస్ కార్వింగ్ స్టోన్ బాగా ఇష్టపడుతున్నారండి. ప్రతి వాళ్ళు కార్వింగ్ మీద వర్కే అడుగుతున్నారు. దీంట్లో స్పెషాలిటీ అయితే స్టోన్ సైజ్ చూడండి ఎంత హ్యూజ్ ఉందో. బట్ ఈ సెట్ అయితే మంచి లైట్ వెయిట్లో వచ్చిందండి. జస్ట్ ఈ సెట్ హారం ప్లస్ హ్యాంగింగ్స్ అండి.
మొత్తం 24 గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉన్నాయండి.
ఓన్లీ 24 వితౌట్ ఇయర్ రింగ్స్ అండి?
అవునండి. లేదు లేదు, with ear rings.
with ear రింగ్సా?
Yeah, with ear rings ఎంత పెద్దగా ఉంటుందో, స్టైలిష్ లుక్ ఉంటుంది.
ఓకే, అవును.
ఒక్క సెట్ వేసుకుంటే చాలు, చాలా లుక్ ఉంటుందండి.
ఓకే, విత్ ఇయర్ రింగ్స్లో అసలు చాలా లైట్ వెయిట్ అండి. ఈ లోపు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అయితే మీకు ఆన్ టైం వస్తాయి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి అండి. మరొక బ్యూటిఫుల్ గోల్డ్ సెట్ అండి. ఇది కూడా మనకి హారం వస్తుంది, 3 స్టెప్.
అవునండి. దీని వెయిట్ మీరు చెప్పండి, గెస్ చేసి జస్ట్
మీ పసిడిలో చాలా తక్కువగా చేస్తున్నారండి.
కాబట్టి గెస్ చేయొచ్చు మీరు, ముందేదో ఒక ఐడియాలో ఉన్నారు కాబట్టి.
యా, ఇది వచ్చేసరికి సైడ్ వచ్చేసరికి లీవ్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ సెట్ అండి, అసలు సూపర్ అండి. 2 సైడ్స్ కూడా మనకి చక్కగా పెండెంట్ అయితే ఇలా యాడ్ చేశారు. వద్దనుకుంటే కూడా కస్టమర్ ఇట్లా బీడ్స్ అయినా చేయించుకోవచ్చు అండి.
అవునండి, కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. కస్టమర్ చాయిస్కి తగ్గట్టుగా మనం మాడిఫికేషన్స్ అవి చేయొచ్చండి.
ఓకే, ఎన్ని గ్రామ్స్ అండి చెప్పలేదు?
అది వచ్చేసరికి 12 గ్రామ్స్ అండి, అంతే.
12 గ్రామ్స్.
3 layers 12 grams with side pendants కూడా వచ్చింది.
నేనైతే 20 ఉంటుంది అనుకున్నానండి.
అవునా, 12 గ్రామ్స్ అండి
12. ఓకే, వితౌట్ ఇయర్ రింగ్సా?
Without ear rings.
Okay,
ఇది వచ్చేసరికి అది చూపించండి అమ్మా.
మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. 916 pure hallmark light weight gold jewellery from Pasidi jewels అండి. సో ఈ సెట్ ఎలా వస్తుందండి?
ఈ సెట్ కూడా వచ్చేసరికి మనకి 24-25 గ్రామ్స్లోనే ఉందండి. నవరత్న పోటా స్టోన్స్ అండి వీటి స్పెషాలిటీ.
ఓకే
జనరల్లీ స్టోన్ అనేది ఫ్లాట్ ఉంటుందండి. ఈ పోటాలో ఏంటంటే లిటిల్ హైట్ వస్తుంది స్టోను.
ఓకే,
కింద గుట్టముత్యాలను కూడా ఇచ్చున్నాం. జనరల్లీ గుట్టముత్యాలు చుట్టితే వెయిట్ ఎక్కువ ఉంటుంది, కానీ ఇది లైట్ వెయిట్లోనే వచ్చింది, వితౌట్ వేస్టేజ్లో కూడా ఉంది. ఒక ఈ సెట్ ఈ టైంలో పర్చేజ్ చేయటం వల్ల ఒక 20,000 సేవ్ చేసుకోగలుగుతారు.
అంటే వేస్టేజ్ లేదు కాబట్టి, అది కూడా మనకి 1 మంత్ ఆఫర్ అండి.
అంతేనండి.
సో లిమిటెడ్ అనమాట. సో చూసుకోండి. ఇది వచ్చేసరికి ఎన్ని గ్రామ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి కస్టమరు?
26 గ్రామ్స్ అండి.
ఓన్లీ 26.
నెక్ అంతా కవర్ అవుతుంది, బాగుంటుంది.
ఇదైతే నెక్ పీస్ అండి. ఈ టైప్లోనే మీకు లాంగ్ హారం ఏదైనా ప్రిఫరెన్స్ ఉంది అనుకుంటే అది కూడా మీరు ఆర్డర్ కూడా చేయించుకోవచ్చు అండి, ఆర్డర్ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇంకొక సెట్ చూద్దాం. ఇదండి
ఇప్పుడు ట్రెండీ మోడల్ అండి. సీజెడ్స్ డైమండ్ లుక్తో చేస్తున్నాం. మొజనైట్ కాంబినేషన్ ఉంది, మంచి ఎమరాల్డ్ వాడామండి. ఇది కూడా మనకి no wastage ఆఫర్లోనే ఉన్నది. మొత్తం ఈ సెట్ వెయిట్ వచ్చేసరికి 54 గ్రామ్స్ ఉందండి.
54 grams complete pure 916 hallmark gold jewellery.
అవును,
Okay, ఈలోపు వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి అండి. కంటే మోడల్ అండి ఇది,
కంటి మోడల్ అండి. దీని వెయిట్ కూడా మీరు గెస్ చేయొచ్చు, చేస్తారా?
కొంచెం ఎక్కువ వెయిటే ఉంటుంది, మీ దగ్గర అయితే తక్కువే అండి, సో మేము గెస్ చేయలేము.
అంతే. ఇది కూడా మనకి 24 గ్రామ్స్ 25 గ్రామ్స్లోనే వచ్చింది.
24.
ఎంత బ్రాడ్ వచ్చింది, అల్లిక లాగా వచ్చింది, మెష్ లాగా వచ్చి కింద బుట్టలు కూడా హ్యాంగ్ అవుతున్నాయండి.
ఓకే, అవును.
జనరల్లీ బుట్టలు ఉన్నప్పుడు వెయిట్ ఎక్కువ ఉంటుంది, కానీ ఇది మంచి లైట్ వెయిట్లో వచ్చిందండి ఈ సెట్.
అసలు మీ షోరూంలో ఏంటంటే గోల్డ్లో చాలా తక్కువ చేస్తున్నారండి, చాలా తక్కువ వెయిట్లో మంచి ఆర్నమెంట్స్ తయారు చేస్తున్నారండి. కస్టమర్స్కి చాలా యూస్ఫుల్. సైడ్ కూడా చూస్తున్నారు అసలు ఎంత బాగుందో కార్వింగ్, ఫ్రంట్ కానివ్వండి, లుక్ డిజైన్ సూపర్ ఉందండి. దట్టు మంచి లైట్ వెయిట్లో వచ్చింది పీస్ కూడా. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ ఇచ్చేసారా? జస్ట్ 24?
కంటీస్ అన్నిటికీ అవునండి.
ఓకే, 24 గ్రామ్స్. ఓకే, ఇదండి
ఇది బొట్టుమాల అంటారు కదా, బొట్టుమాలలో షార్ట్ వెర్షన్ అండి. నెక్కు వస్తుంది. బొట్టుమాల అంటే జనరల్లీ హెవీ వెయిట్ ఉన్న ఆర్నమెంట్స్ని మేక్ అయి ఉండే ఇదివరకు, కానీ ఇప్పుడు లైట్ వెయిట్ వెర్షన్లో నిండుగా వస్తుందండి. స్వాన్ వచ్చింది.
సూపర్, అసలు భలే ఉందండి. అమ్మవారు వచ్చేసారు చక్కగా, మిడిల్లో ఎంబోసింగ్ వచ్చింది, సూపర్. ఈ సెట్ అండి లైట్ వెయిట్ లో ఎంత మనకి?
ఇది వచ్చి 32 గ్రామ్స్ దాకా ఉంటుందండి ఈ set.
32 grams without earrings, with earrings అండి.
వితౌట్ అండి, without ear rings.
okay Okay,
Ear రింగ్స్గా మనం బుట్టలు అలా ఏదైనా సెట్ చేసేసుకోవచ్చండి. ఇది ఒక మంచి పాపులర్ మోడల్ అండి.
నైస్.
రష్యన్ ఎమరాల్డ్స్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్తో హెవీ లుక్ అండి. హ్యాంగింగ్స్ కూడా చాలా పెద్దగా వచ్చి ఉన్నాయి.
అవును,
ఒకటి పెట్టుకుంటే నెక్ అంతా కవర్ అవుతుందండి.
ఇది ఎన్ని గ్రామ్స్లో మనం మేక్ చేశారండి మీరు?
ఇది కూడా 24 గ్రామ్స్ అండి sets.
24 grams with ear rings.
yes, with Hangings. అవునండి.
అసలు మంచి లైట్ వెయిట్లో మంచి సెట్స్ మేక్ చేశారండి, సూపర్ అండి. ఇవి ఏదైనా స్టోన్ చేంజ్ చేసుకోవచ్చు కదా?
స్టోన్ చేంజబుల్ ఆప్షన్ లేదండి. స్టోన్ చేంజబుల్ ఆప్షన్ వచ్చినప్పుడు వెయిట్ పెరుగుతుందండి. సో ఆప్షన్ అయితే లేదు, కాకపోతే కస్టమైజేషన్ ఆప్షన్ ఉంది. మీకు రూబీలో కానీ సఫైర్లో కానీ ఎలా కావాలన్నా కూడా ఆర్డర్ మీద మేక్ చేసిస్తాం.
ఓకే, నెక్స్ట్ ఇంకొక సెట్ చూద్దాము. ఈ లోపు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేసేయండి. కొరియర్ ఉందండి, సో యూజ్ చేసుకోండి. Pasidi jewels, so near by ఉంటే తప్పకుండా రండి, రాలేకపోతే కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. సెక్యూర్గానే వస్తుంది, మీ ఇంటికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఇది ఒక టైప్ ఆఫ్ వర్క్ అండి, రాజస్థానీ వర్క్ అంటారు. మిడిల్లో లోటస్ లాగా ఉంది, కింద గోల్డ్ పర్ల్స్ని రష్యన్ ఎమరాల్డ్స్ని కాంబినేషన్ ఇచ్చాము. ఒక డిఫరెంట్ యూనిక్ లుక్ అండి. మ్యాచింగ్గా ఇచ్చిన ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అదే ప్యాటర్న్ మ్యాచ్ అయ్యేటట్టు ఇచ్చాను చూడండి. ఈ సెట్ కూడా వచ్చేసరికి ఓవరాల్గా 32 గ్రామ్స్లో ఉందండి విత్ హ్యాంగింగ్స్.
అవును,
ఇది కూడా ఆఫర్లోనే ఉందండి,
with hangings, no wastage.
No wastage.
Okay,
వీటిలో ఏదైనా మనకి కస్టమర్కి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని మన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి.
ఇది ఒక మరొక బ్యూటిఫుల్ సెట్ అండి.
ఎస్ అండి, కొరల్స్ అండ్ టాంజినైట్స్ కాంబినేషన్ అండి. తులిప్స్ కింద హ్యాంగ్ అవుతూ ఉన్నాయి.
ఇప్పుడు ఈ ట్యూలిప్స్ అయితే బాగా లైక్ చేస్తున్నారు కదా, ఫుల్ ట్రెండ్ అండి.
అవునండి, ట్రెండింగ్.
ఎక్కడున్నా అసలు ఇదే గోల మనకి, ట్యూలిప్స్ ట్యూలిప్స్ అంటున్నారండి. మేము వీడియోస్ తీసేటప్పుడు కూడా చాలా మంది అడుగుతున్నారండి చూపించండి అని చెప్పి. వచ్చేసరికి మనకి ఇయర్ రింగ్స్, ఇది వచ్చి నెక్ పీస్ వస్తుంది.
ఇది మంచి ఫ్యాన్సీ కాంబినేషను.
సూపర్ అండి,
ఇది కూడా 24-26 గ్రామ్స్లోనే అప్రాక్స్ వెయిట్స్లో ఉన్నాయండి, విత్ హ్యాంగింగ్స్ అండి.
విత్ హ్యాంగింగ్స్ చూస్తున్నారు కదా, నెక్ పీస్ అసలు చాలా బాగుందండి. Pure 916 hallmark gold jewellery అండి. ఎలాంటి ప్రాబ్లం లేదండి మీకు. చక్కగా వితౌట్ సెకండ్ థాట్తో మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చండి. షోరూమ్కి విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ చూసుకోవచ్చండి. వీడియోలో అయితే కొంత కలెక్షన్ మేము కవర్ చేసాం కాబట్టి. ఇది వచ్చేసరికి గణేష్ వచ్చేసారు.
చాలా లైట్ వెయిట్లో హ్యూజ్ పెండెంట్ అండి. గణేష్ జస్ట్ 15 గ్రామ్స్లోనే పెండెంట్ అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసరికి 12.5 గ్రామ్స్లోనే 3 ఇంచెస్ లెంత్లో ఉన్నాయండి.
సో చాలా బాగుందండి సెట్ అయితే. ఇది వచ్చేసరికి పైన కూడా మనకి గోల్డ్ బాల్స్ పర్ల్స్ అటాచ్ చేశారు. ఇక్కడ మీరు నోటీస్ చేసినట్లయితే చక్కగా గోల్డ్ చైన్ కూడా వచ్చింది. ఓవరాల్ సెట్ లుక్ అండి. అప్రాక్స్ ఎంత అన్నారండి?
ఇది మనకి చైన్ వచ్చేసరికి 15 గ్రామ్స్, పెండెంట్ ఒక 15 గ్రామ్స్, హ్యాంగింగ్స్ వచ్చేసరికి 13 గ్రామ్స్.
ఓకే, దేనికి దానికి సపరేట్.
సెపరేట్ ఏదైనా తీసుకోవచ్చు, సెట్గా తీసుకోవాలని ఏం లేదు, ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే, ఇది బ్లాక్ బీడా?
బ్లాక్ బీడ్స్ అండి,
Black thread
Black thread.
black చూడండి
సైడ్ వచ్చేసరికి ఇలా లాకెట్స్ టైప్లో యాడ్ చేశారు కదా. ఇవి కస్టమర్ వద్దనుకుంటే కొన్ని తీపించేసుకోవచ్చు కదా, అంటే మనకి కొంచెం గోల్డ్ తగ్గిద్ది కదా.
ఉందండి కస్టమైజేషన్ ఆప్షన్. అవునండి, ఇది కూడా ఓవరాల్ సెట్ వచ్చే 20 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. అంత ఓన్లీ 20 గ్రామ్స్.
ఓన్లీ 20.
pendant detachable.
మనం వెయిట్కిను ఆర్నమెంట్ అపీరెన్స్కి సంబంధమే లేదండి.
పెండెంట్ వచ్చేసరికి డిటాచబుల్ అండి.
పెండెంట్ డిటాచబుల్ ఆప్షన్ ఉందండి.
ఓకే,
వాటిల్లో కూడా
వితౌట్ ఇయర్ రింగ్సా with ear rings?
Without ear rings అండి. జనరల్లీ బుట్టలు, యాంటిక్ స్టడ్స్ వీటిని మనం పేర్ చేసేయచ్చు.
21 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
21 grams. Okay, next collection అండి.
ఇవి వచ్చేసరికి జుమ్కీస్ అండి. అన్నీ లైట్ వెయిట్లోనే మేక్ చేస్తున్నాము. ఆ వెయిట్కి వాటి అపీరెన్స్కి అయితే అసలు పోలిక లేదు, చాలా తక్కువ వెయిట్లో.
స్టార్టింగ్ అసలు ఎట్లా ఉందండి వెయిట్ మనకి?
అవి వచ్చేసరికి 3 గ్రామ్స్, 3.5 గ్రామ్స్లోనే స్టార్ట్ అవుతాయండి.
3.5 గ్రామ్స్.
అంతేనండి జుమ్కీస్.
వావ్,
ఇవి వచ్చేసరికి 15 గ్రామ్స్ దాకా ఉన్నాయండి. ఎందుకంటే గుట్టముత్యాలు solid work.
Okay, pure 916 hallmark day కండి మొత్తం light weight gold jewellery.
అవునండి, 916 hallmark light weight.
Okay,
ఇప్పుడున్న నౌ ఏ డేస్ Gold రేట్కి చాలా మంచి చాయిస్ అనే చెప్పాలి. ఇవి మనకి 10 గ్రామ్స్లోనే వస్తాయండి.
అవును.
సైజు మంచిగా ఉంది, బట్ వెయిట్ అయితే చాలా లైట్ వెయిట్ అనే చెప్పాలి.
ఓకే,
ఈ 3 బుట్టలు హ్యాంగ్ అవుతున్నాయండి.
వావ్,
నక్షి సెట్స్కి బాగా మ్యాచ్ అవుతాయి.
సూపర్ అండి అసలు ఇదైతే. ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
అది వచ్చేసరికి మనకి 22 గ్రామ్స్ దాకా ఉందండి వెయిట్. కొరల్ అండ్ ఎమరాల్డ్ అనేది కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కదా, ముత్యాలు వాటికి యాడ్ చేస్తున్నాం, మంచి లుక్.
ఇంకే ఇవే కాకుండా మన దగ్గర చాలా ఉన్నాయి అండి ఇయర్ రింగ్స్ కలెక్షన్.
అవునండి, కలెక్షన్ మంచిగానే ఉంది.
ఇవి కూడా బుట్టల్లోనే మనకి ఎమరాల్డ్ వచ్చేసిందండి. చక్కగా లైట్ వెయిట్ లో మంచి కలెక్షన్ ఉందండి. సో ఇది కూడా మనకి ఎన్ని గ్రామ్స్ అండి?
అది వచ్చేసరికి 12 గ్రామ్స్లో వస్తాయండి. అంత 3 స్టెప్స్కి ఉంది.
ఓన్లీ 12 గ్రామ్స్.
ఇవి చాలా మంచి లెంత్ ఉన్నాయండి, 3 ఇంచెస్ లెంత్లో ఉన్నాయి.
ఓకే, అవును,
20 గ్రామ్స్, 19 to 20 గ్రామ్స్లోనే అవైలబిలిటీ ఉన్నాయి.
అసలు డిజైన్ కూడా భలే కొత్తగా చేశారండి ఇది.
ఏ పెరల్ సెట్కైనా సెట్ అయిపోతుంది.
అవును, ఇవైతే ఇంకా బిగ్ జుమ్కాసా,
అవునండి,
సూపర్ అండి అసలు. మొత్తం గోల్డ్ కార్వింగ్ చూసారా, దగాదగా మెరిసిపోతుంది, చాలా బాగుంది. కిందంతా పర్ల్స్ ఇచ్చేసారు. ఇది 24 గ్రామ్సా నెట్ వెయిట్?
అవునండి,
ఓకే, అప్రాక్స్ అండి.
చాలా
ఇవన్నీ వచ్చేసి మళ్ళీ వీడియోలో మీరు ఇంతే చెప్పారు, ఇంతే వెయిట్ కావాలంటే అట్లా ఇవ్వరండి. ఏదైనా కూడా పీస్ తీసుకున్న దాన్ని బట్టి చక్కగా ఆ రోజు ఎంత ఉంది వెయిట్ కానివ్వండి, ఏంటి ప్రైస్ ఏదైనా చూసుకుని ఇస్తారండి. అప్రాక్స్గా చెప్తున్నాం మేము, వెయిట్లు కానివ్వండి, జస్ట్ ప్రైజెస్ కానివ్వండి, ఎప్పటికప్పుడే అండి ప్రైజెస్ కూడా. ఇంకా ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఇక్కడ ఉన్నదే కాకుండా షోరూమ్కి వస్తే ఇంకా చాలా చూసుకోవచ్చు అండి మీరు. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్లాక్ బీడ్స్కి వెళ్ళిపోదాము.
బ్లాక్ బీడ్స్ వచ్చేసరికి ఇవన్నీ బ్లాక్ డైమండ్స్ కూడా చాలా ఉన్నాయి. దాంట్లో బ్లాక్ డైమండ్స్లో మ్యాచింగ్గా రష్ ఎమరాల్డ్స్, రూబీస్ కొన్ని కొన్ని చైన్స్లో మిక్స్ చేస్తున్నాము. సింగిల్ చైన్కి మ్యాచింగ్గా పెండెంట్స్ని సెట్ చేసామండి. అన్నీ light weights, each
okay, black beads అసలు స్టార్టింగ్ ఎన్ని గ్రామ్స్లో ఉందండి మన షోరూంలో?
3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓన్లీ 3 గ్రామ్స్.
డిజైనర్ పెండెంట్స్ కూడా ఉన్నాయండి. పైన
ఇవి లెంత్ ఎలా వస్తుందండి?
లెంత్ జనరల్లీ 17 ఇంచెస్ ఇస్తామండి. 17, 18 రింగ్స్ అడ్జస్ట్మెంట్ ఇస్తాము. కస్టమర్ చాయిస్ని బట్టి పెట్టుకునేటట్టు అన్నమాట.
ఇవి డిటాచబుల్ అండి, అంటే మనకి పెండెంట్ వచ్చేస్తుంది కదా ఇట్లా.
డిటాచబుల్ అండి. అవునండి. ఆ స్వాన్ పెండెంట్ వచ్చేసరికి మొజనైట్తో చేస్తున్నాము. దానికి ఇచ్చిన చైన్ కూడా చూడండి, rhodium balls, black diamonds mix చేస్తున్నామండి.
ఓకే
దేనికి ఏదైనా మనం సెట్ చేసుకోవచ్చు.
ఓకే,
కింద వచ్చేసరికి ఇది కుందన్ పెండెంట్ అండి, మ్యాంగో కుందన్ పెండెంట్
నైస్. మనకి పెండెంట్ వద్దు అనుకుంటే కస్టమరు ఓన్లీ ఇది ఒక్కటి తీసుకోవచ్చా?
తీసుకొచ్చండి.
ఎందుకంటే అందరూ కూడా ఎఫోర్డ్ చేయలేరు కదండి. సో వాళ్ళ కోసం అయితే అడుగుతున్నాను, మీకు మళ్ళీ ఎలాంటి డౌట్స్ లేకుండా. ఇది వచ్చేసరికి ట్యూలిప్స్ విత్ మోనాలిసా బీడ్ లాగా వచ్చిందండి.
అవునండి.
ఇది కూడా బ్లాక్ బీడే
అది emerald, real Emeralds పైన తులిప్ వచ్చి ఉన్నదండి.
with ear rings. Okay, యా, ఇవండి.
3 piece set అండి.
ఇవి వచ్చేసరికి కూడా మనకి బ్లాక్ బీడ్స్ కలెక్షన్లోనే.
ఇప్పుడు టాంజనైట్ చాలా ఎక్కువ ఇష్టపడుతున్నారండి. అది tanzanite pendant, single line black bead చైన్కి tanzanite pendant అండి.
వావ్, సూపర్ అండి. ఇదైతే అటాచబుల్ అండి, not a detachable.
Fixed అండి, ఫిక్స్డ్
సో ఇది వచ్చేసరికి అప్రాక్స్గా 6 గ్రామ్స్ ఉందండి.
6 గ్రామ్స్ అండి. ఇది కూడా మీరు తీసిన గుట్టముత్యాలది కూడా 6 గ్రామ్స్లోనే ఉంటుంది.
నైస్, 6 గ్రామ్స్. ఇది లెంత్ కూడా సో 17 to 18.
18 ఇంచెస్లో ఉంటుంది.
ఇంకా షార్ట్ లెంత్లో కూడా కావాలంటే చేసుకోవచ్చు.
చేయొచ్చండి, కస్టమర్ చాయిస్ని బట్టి అడ్జస్ట్మెంట్ ఇస్తాము. వాళ్ళకి ఏదన్నా
అడ్జస్టబుల్ రింగ్స్ ఉంటాయి.
అడ్జస్టబుల్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఓకే
మోడిఫికేషన్స్ కావాలన్నా కూడా చేసిస్తాము.
ఓకే, ఇది చూసారా, బాగుంది. ఆఫీస్ గోయింగ్ పర్పస్కి ఎవరైనా ఇట్లా సింపుల్గా తీసుకోవాలి సెట్స్. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, యూట్యూబ్లో యూట్యూబర్స్ చాలా లైట్ వెయిట్లో మనకి బ్లాక్ బీడ్స్ వేర్ చేస్తున్నారు కదా, చాలా మంది అడుగుతున్నారు ఎక్కడ కొంటున్నారండి అని చెప్పి. సో సెట్స్ అన్ని ఇలా లైట్ వెయిట్లో తీసుకుంటున్నారండి. ఈవెన్ సెలబ్రిటీస్ కూడా ఇలా లైట్ వెయిట్లోనే తీసుకుంటున్నారండి. బ్లాక్ బీడ్స్ అయితే జస్ట్ 3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఏ పీస్ తీసుకుంటారో ఆ పీస్ ప్రైస్ ఆ రోజు ఉన్నదే మనకి వ్యాలిడ్ చేస్తారండి. అంతేకాకుండా మనకి no wastage అన్నారు, వీటికి కూడా వ్యాలిడ్ ఉందా?
కొన్ని వాటికి, వీటికి కాదండి, పెద్ద సెట్స్ మీద వ్యాలిడ్ ఉంది. వీటిలో కొన్ని సెలెక్టివ్ పీసెస్కి ఉన్నాయండి బ్లాక్ బీడ్స్కి.
ఓకే, ఇది చూస్తున్నారా, ఇది కూడా చాలా బాగుందండి అసలు సెట్ సూపర్ అసలు. వెరీ వెరీ నైస్ కలెక్షన్ అండి. That light వెయిట్లో ఉన్నాయండి. ఇంకా ఈ కలెక్షనే కాదు చాలా ఉంది. ఒక్కసారి మీరు షోరూమ్కి రండి, విజిట్ చేస్తే కనుక చక్కగా ఈ ఐటమ్స్ అన్నీ దగ్గరుండి చూసుకోవచ్చండి. సో ఈ సెట్కి వచ్చి మనకి ఇట్లా ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. ఇది కూడా మరొక బ్యూటిఫుల్ అండి. ఇది డిటాచబుల్లా? యా,
అవునండి, ఇది మనకు కావాలంటే ప్లెయిన్ చైన్లో వేసుకోవచ్చు, కంటీలో వేసుకోవచ్చు, దేంట్లోకైనా సెట్ చేసుకోవచ్చు. జనరల్లీ ఎన్ని బ్లాక్ బీడ్స్ ఉన్నా ఇంకో బ్లాక్ బీడ్కి ఎప్పుడు మనకి ఇష్టత అనేది ఉంటుంది పర్చేస్ చేయడానికి.
అవునవును.
సో బ్లాక్ బీడ్స్లో అయితే number of collections, number of pendants అన్నీ కూడా ఉన్నాయి. విజిట్ చేస్తే ఇంకా మోర్ కలెక్షన్ చూడొచ్చు. మన వాట్సాప్ నెంబర్ కూడా పింగ్ చేసినా కూడా మీకు డీటెయిల్ ఇస్తాము. ఇన్స్టాగ్రామ్లో PASIDI JEWELS page ఉందండి, దాన్ని ఫాలో అయినా మన కలెక్షన్ ఫాలో అవ్వచ్చు. అలాగే ఓల్డ్ కలెక్షన్ కూడా చూడొచ్చు.
వీళ్ళకి సంబంధించిన లింక్స్ అనేవి కూడా లైక్ ఇన్స్టా కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, నేను డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తానండి. ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి ఇన్స్టాలో ట్రై చేయడానికి, ఫాలో అవడానికి. ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా అక్కడ ఆన్ టు అప్డేట్ అయితే ఉంటుందండి. సో చెక్ చేసుకుని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇది అండి ఈరోజు వీడియో. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, షాపింగ్ చేసుకోండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
అలాగే ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి.
No wastage కాబట్టి ఇది వచ్చేసరికి మనకి జస్ట్ 1 మంత్ ఆఫర్ అండి. సో చూసుకోండి. మరొక కొత్త వీడియోతో కలుద్దాం. Thank you for watching.